హలో అండి, ఆల్ ఆఫ్ you అందరికీ. ఈ కార్ అయితే నీట్గా మెయింటైన్ చేయబడ్డ car. Two thousand fifteen model అండి. నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయి. దాంతోపాటుగా స్టెప్నీ కూడా కొత్తదే ఉంది. ఇది పెట్రోల్ వర్షన్ అయితే ఉందండి. పెట్రోల్తో నడిచిన కార్ కాబట్టి నీట్గా మెయింటైన్ చేసారు. దాంతోపాటుగా ఫ్యామిలీ యూజర్ కారు. ఇది విఎక్స్ఐ వేరియంట్, మిడ్ వేరియంట్ అండి. ఇది మ్యూజిక్ సిస్టమ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. బ్యాక్ కెమెరా కూడా ఉంది. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. దాంతో పాటుగా స్టెప్నీ కూడా కొత్తదే ఉంది. మీకు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది. కార్ అయితే నీట్గానే ఉంది. Music system, fog lamps, head lamps అన్నీ కొత్తవే ఉన్నాయండి. బండి కూడా ఎక్కడ నాన్ యాక్సిడెంట్ బండి. డెంటింగ్ కానీ, పెయింటింగ్ కానీ, రీపెయింటింగ్ కానీ జరగలేదు. ఒరిజినల్ పెయింటింగే ఉంది. ఒరిజినల్ పెయింటింగ్తో పాటుగా మీకు ఒరిజినల్ కీస్ అయితే వస్తాయి. రెండు కూడా కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక కీతో ఒక కీ వాడింది ఉంది. ఒక కీ ఇంతవరకు కూడా ఓపెన్ చేయలేదు. ఆ కీ కూడా ఉంది. ఈ కార్ కావాలంటే మైలేజ్ కూడా ఎక్కువగా వస్తుంది. ఈ కారు ఉండే ఫెసిలిటీస్లో ముఖ్యంగా మైలేజ్తో పాటుగా పెట్రోల్ వేరియంట్ కాబట్టి స్మూత్గా ఉందండి బండి అయితే. మీకు కావాలంటే రెఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ మీరు ఒక వేరే ఫ్రెండ్స్కి కావాలన్నా కూడా ఎవరికైనా పంపించండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కూడా మీకు కావాలి, కార్స్ కూడా కావాలంటే W W dot resale cars dot co dot అనే డాట్ ఇన్ అనే వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీరు చూడొచ్చు. ఆ వెబ్సైట్ కూడా వచ్చేసి మీకు కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ చూడండి. ఇంకా కార్స్ కూడా ఉంటాయి, అన్నీ చూసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ కార్ కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి పెట్టుకోండి. లైక్ చేసి పెట్టుకోండి. మీకు వేరే కార్స్ కూడా చూడడానికి అయితే మంచిగా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మన వెబ్సైట్ని కూడా చూశాక, మీరు పూర్తి డీటెయిల్స్ని చూశాక ఈ కార్ని కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. ఇలాంటి మరెన్నో కార్స్ కూడా చూసుకోండి, మీకు దొరుకుతాయి. రిట్జ్ కార్ అయితే బాగానే ఉంటుంది. ఇది మారుతి సుజుకి కాబట్టి మైలేజ్ అయితే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది.